ఇక ఏపీలో మళ్లీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ హెచ్చరించింది. సెప్టెంబర్ 5వ తేదీకి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని తెలిపింది. కోస్తా ఆంధ్ర తీరాన్ని ఆనుకొని అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, దీని ప్రభావంతో ఏపీలో మళ్లీ వర్షాలు కురిసే అవకాశాలున్నట్లు పేర్కొంది. రాజస్థాన్లోని జైసల్మేర్ నుంచి విదర్భ, తెలంగాణ మీదుగా ఏపీలోని మచిలీపట్నం వరకు రుతుపవన ద్రోణి విస్తరించి ఉండనున్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. వాయుగుండం ప్రభావంతో కురుస్తున్న వర్షాలకు ఏపీలోని చాలా ప్రాంతాలు నీట మునిగి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇక రాగల 24 గంటల్లో దక్షిణ కోస్తాలోని పలు ప్రాంతాల్లో, ఉత్తర కోస్తాల్లో కొన్ని ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని విశాఖ వాతావరణ కేంద్రం ప్రకటించింది. విదర్భ, తెలంగాణ మీదుగా వాయుగుండం కొనసాగుతుందని తెలిపింది. ఇక రామగుండం పట్టణానికి 135 కిలోమీటర్లు, వాగ్దాకు 170 కిలోమీటర్ల దూరంలో వాయుగుండం కేంద్రీకృతమై ఉందని పేర్కొంది. వాయుగుండం ఈశాన్య దిశగా కదులుతూ రాగల 12 గంటల్లో మరింత బలహీనపడి తీవ్ర అల్పపీడనంగా మారే అవకాశం ఉందని విశాఖ వాతావరణ కేంద్రం వెల్లడించింది. గత 24 గంటల్లో అల్లూరు జిల్లాలోని అరకులో అత్యధికంగా 3 సెంటీమీటర్ల వర్షపాతం రికార్డైందని విశాఖ వాతావరణ కేంద్రం తెలిపింది. తీరం వెంబడి ఈదురుగాలులు గంటకు 35 నుంచి 45 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉందని, గరిష్టంగా 55 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉందని వెల్లడించింది. సముద్రం అల్లకల్లోలంగా ఉంటుందని, మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని సూచించింది. ఇక భారీ వర్షాల నేపథ్యంలో గుంటూరు జిల్లాలో విద్యా సంస్థలకు మంగళవారం కూడా సెలవు ప్రకటించారు. మంగళవారం కూడా వర్షాలు పడే అవకాశం ఉందన్న వాతావరణ శాఖ హెచ్చరికలు, వరద ముప్పుతో ముందు జాగ్రత్తగా కలెక్టర్ నాగలక్ష్మి విద్యా సంస్థలకు సెలవు ప్రకటించారు. వర్ష సూచన ఉన్న మరికొన్ని జిల్లాల్లో కూడా కలెక్టర్ విద్యా సంస్థలకు సెలవు ప్రకటించే అవకాశం ఉంది. ఇక పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లాల్లో స్కూళ్లకు, కాలేజీలకు సెలవు. ఇక పశ్చిమ గోదావరి జిల్లాలో వర్షాల నేపథ్యంలో ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు, అంగన్వాడీ సెంటర్లకు మంగళవారం సెలవు ప్రకటిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ నాగరాణి తెలిపారు. సెలవును అమలు చేయాలని, విద్యాసంస్థలపై చర్యలు తీసుకుంటామన్నారు. అలాగే కృష్ణా జిల్లా కలెక్టర్ మంగళవారం విద్యాసంస్థలకు సెలవు ప్రకటించారు.